ముందుగా మా సంతాన ప్రాప్తిరస్తు సక్సెస్ మీట్కి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఆ, మీరు ఫస్ట్ నుంచి కూడా మాది చిన్న సినిమా అయినప్పటికీ చాలా బాగా కవర్ చేసి మా మూవీని జనాల్లోకి తీసుకెళ్ళడానికి చాలా హెల్ప్ చేశారు. సో మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. Thank you so much sirs and and madams. So మా ఈ సక్సెస్ మీట్కి విచ్చేసిన జర్నలిస్ట్ ప్రభు గారు, నాగేంద్ర గారు, లగడపాటి శ్రీధర్ గారు, sir, thank you so much for for gracing the event. ప్రేమ, అణుకువ, శ్రద్ధ, మూడు వర్డ్స్. ఇప్పుడే ఆలోచించి అక్కడ నుంచొని, అంటే అసలు ఏం చెప్పాలి మా సినిమా గురించి. ఇప్పుడు అయిపోయింది, మీ చేతుల్లో పెట్టాం, అంతా బాగుంది. కానీ ఆ, సంతాన ప్రాప్తిరస్తు గురించి ఈరోజు నేను సమ్మరైజ్ చేయాలంటే ఏం చెప్పాలి అని ఆలోచించాను అనమాట. ఇది నిజంగా మేము మా డైరెక్టర్ గారు ప్రేమతో తీసిన సినిమా. ఆయన రాసుకున్న విధానం కానీ, ఆయన ఆయన స్క్రిప్ట్ కానీ, మా ఆ, ఆ, దావుద్ గారు, కళ్యాణ్ రాఘవ్ గారు, మీ- మీరు చూస్తే ఎక్కడైనా ఆ సి- ఆ స్క్రిప్ట్లో ఆయన దాని మీద ఉన్న ప్రేమ మీకు ప్రతి సీన్లో, ప్రతి డైలాగ్లో కనిపిస్తుంది. అణుకువ, ఎక్కడ రూటెడ్గా ఉంచి, ఎక్కడ సినిమాటైజేషన్, ఓవర్ డ్రామటైజేషన్ లేకుండా మన ఇంట్లో జరిగే ఒక కాన్వర్సేషన్ లాగా, ఒక కూల్ బ్రీజ్ లాగా, ఆ, నా ఐడల్ తరుణ్ భాస్కర్ చెప్పినట్టు ఒక మంచి తెలుగు మీల్ తిన్నట్టు రాసిన సినిమా ఇది. ఆ, అక్కడే అణుకువ, శ్రద్ధ. శ్రద్ధ అనేది ప్రతి సీను ఇది ల్యాండ్ అవుద్దా, ఈ డైలాగ్ ల్యాండ్ అవుద్దా, ఈ ఈ ఎమోషన్ కనెక్ట్ అవుద్దా, ఈ ఆ, ఈ కామెడీ కనెక్ట్ అవుద్దా అని ఆలోచించి ఆలోచించి రాత్రి పగలు నిద్ర లేకుండా ఆ, మా మా ట్రయో సంజయ్ రెడ్డి గారు, దావుద్ గారు అండ్ కళ్యాణ్ రావు గారు వాళ్ళు రాసిన స్క్రిప్ట్ అనమాట. So they are the three pillars of strength of Kalyana Prapti Santana Praptirastu. So thank you so much sir. Maybe Kalyana Praptirastu కూడా తీస్తామేమో ఒకరోజు, అందుకే వచ్చింది నోట్లోంచి. బట్ బట్ సీరియస్లీ, అండ్ ఇక్కడ నా ఫస్ట్ ఇంటరాక్షన్ అంటే నాకు ఉన్నదే ఒకటి సినిమా, అది కూడా ఫ్లాప్ అయింది. సో నన్ను నమ్మి నా మీద డబ్బులు పెట్టిన నా ప్రొడ్యూసర్ గారు ఆ, మధుర శ్రీధర్ గారు అండ్ నిర్వి హరిప్రసాద్ రెడ్డి గారు. నేను రేపు వంద సినిమాలు చేయొచ్చు, కానీ నా మీద ఫస్ట్ టైం నన్ను కాన్ఫిడెంట్గా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎప్పటికైనా సరే they are like you know I'm indebted to them for for ever, for my entire life. Thank you sir, thank you sir. And and ఈ జర్నీలో I built a family. ఇది ఏదో ఒక మామూలుగా నాకు తెలిసి మూవీ క్రూ అంటే ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ కలుస్తారు, మూవీ అయిపోతుంది, అయిపోయాక ఎవ్రీ వన్ వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు. సో కానీ ఈ మూవీలో అంటే before walking in I didn't know, అంటే కొన్ని జర్నీస్ ఉంటాయి మనకంటే తెలియవు, అంటే what that journey entails at the end of the journey. నాకు this is actually a very emotional journey and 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 journey where I built a family for myself. చెప్పాలంటే బేసిక్గా built three brothers in the name of Madhura Sridhar గారు, నిర్వి హరిప్రసాద్ గారు అండ్ అండ్ సంజయ్ రెడ్డి గారు. They become like brothers to me బేసిక్గా. అండ్ వాళ్ళు వాళ్ళ గైడెన్స్, ఎవ్రీడే వాళ్ళతో interaction, I learn so much యాక్చువల్గా.
And and my co actors, ఒక నాకు ఒక మామ, uh, దేవుడిచ్చిన మామ దొరికాడు యాక్చువల్గా ఈ సినిమాలో. ఇప్పుడు కూడా నేను అంటే ఫోన్ చేస్తే "ఆ, మామ ఏందే చెప్పు" అంటే మామూలుగా అట్లా అలవాటు అయిపోయింది ఆ, నాకు. అంటే సో మనకి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో ఒక మామ ఉన్నట్టు నాకు ఒక మామ దొరికాడు అనిపిస్తుంది యాక్చువల్గా. ఇప్పుడు కనిపించిన అదే, ఈ మామ ఎట్లున్నావు అని అడిగా. సో ఒక మామ అండ్ కొంతమంది మంచి మిత్రులు, ఆ, అభినవ్, ఆ, తరుణ్ అండ్ వెన్నెల కిషోర్ ఆ, దొరికారు నాకు ఈ జర్నీలో. I was very very happy. తరుణ్తో screen share చేసుకోవడం అనేది it's like it was a dream for me. And నాకు సెకండ్ మూవీలో అది అవుద్దని నేను ఎప్పుడు అనుకోలేదు. Love you all three of you, Vennela Kishore bro, Tarun bro and and Abhinav bro. We miss you. ఉంటే బాగుండేది, but definitely thank you for being a part of Santana Prapthirasthu. And ఇక్కడ నేను బాగా మాట్లాడాల్సింది ఆ, అంటే ఆ, నా నా కో స్టార్ చాందిని చౌదరి గురించి. ఆబ్వియస్లీ నేను ఆమె ఆమె గురించి కొత్తగా మీకు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆ, ఈ స్టోరీ నెరేట్ చేయగానే ఆ, తను స్క్రిప్ట్ డీటెయిల్గా చదివి తనకి నచ్చి తీసుకోవడం, రావడం and being a part of this movie, without her addition Santana Prapthirasthu would not have been what it it is today బేసిక్గా. That I can tell very confidently. And ఆ ప్రాసెస్లో we become very good friends, almost like like you know like మనకి ఇంటర్లో, స్కూల్లో, కాలేజ్లో ఫ్రెండ్స్ అవుతారు. అలాంటి ఒక మంచి ఫ్రెండ్ అయ్యాడు. ఇవాళ కాలేజ్ అయిపోతుంది, వెళ్ళిపోతున్నాం, ఆ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోతున్నారు అనే టైప్ ఒక ఎమోషనల్ ఫీలింగ్ ఉంది లోపల. So that's my feeling. So మనకి ఇంత మంచి ఫీలింగ్స్తో ఒక సినిమా బయటకు వచ్చింది అంటే ఆ సినిమా బాగానే ఉంటుందండి బేసిక్గా. ఎందుకంటే ఆ, ఆ- ఆ ప్రేమ, అణుకువ, శ్రద్ధ మీకు ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తాయి. ఆ, మేము ఆ సినిమా ఫోర్టీన్ రిలీజ్ చేయడం జరిగింది. రివ్యూవర్స్ రివ్యూ ఏదైనా సరే శిరోధార్యం, మేము దాన్ని కాదనలేము. ఎందుకంటే everyone has a perspective. కానీ మేము ఎలాగైనా సరే దీని మూవీని తీసుకెళ్ళాలి జనాల్లోకి అని చెప్పి మేము తీసుకెళ్ళాం. ఎక్కడికి వెళ్ళినా సరే పీపుల్ వర్ సో హ్యాపీ. అందరూ చెప్పారు, మంచి సినిమా ఇది, చాలా మంచి సినిమా, బాగా మాకు నచ్చింది, మాకు కామెడీ నచ్చింది, ఎమోషన్ నచ్చింది, మేము ఎంజాయ్ చేస్తున్నాం, ఎన్నో రోజుల తర్వాత ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ చూసాం అని చెప్పి అందరూ చెప్తుంటే మాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. విజయవాడ, ఏలూరు, కాకినాడ, రాజమండ్రి, ఏ ఊరు వెళ్ళినా ఇదే రెస్పాన్స్, ఎక్కడ చూసినా హౌస్ఫుల్స్. సో మాకు అంటే మేము ఇన్నాళ్ళుగా కష్టపడ్డ ఆ, మా కష్టం మొత్తం ఒకసారి తీరిపోయింది అనిపించింది. అండ్ కలెక్షన్స్ కూడా ప్రొడ్యూసర్ గారు చెప్పారు three point five three crores అని. పోస్ట్ కోవిడ్ ఒక ఒక హీరోకి నిలదొక్కుకోవడం అనేది ఎంత కష్టం I think most of you people know. అంటే ఒకప్పుడులాగా ఆడియన్స్ ఫుట్ఫాల్స్ లేవు థియేటర్స్లో, ఎవరు రావట్లేదు. సో ఎలాగో అలా వాళ్ళని రప్పించాలి, ఆ, వాళ్ళు వాళ్ళు మమ్మల్ని they have ఆడియన్స్కి నా ఫేస్ ఫెమిలియర్ అవ్వాలి అని ఎంత ట్రై చేసినా it's just such a hard thing to do nowadays బేసిక్గా. కానీ ఈ మూవీకి వాళ్ళు రావడం, అప్రిషియేట్ చేయడం, and I'm so happy and so indebted. లాస్ట్గా నిన్న iBomma వెబ్సైట్ డౌన్ అయింది. ఇంకా ఇంకొక వెబ్సైట్ ఉంది, దాన్ని కూడా తొందరలో డౌన్ చేస్తానని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మూవీ అనేది ఎంతోమంది కష్టం, ఎంతో ఒక క్రూ, ఒక వర్క్ చేసే ఆ, ఒక డ్రైవర్ దగ్గర నుంచి అక్కడ షాట్ చెప్పే డైరెక్టర్ వరకు, యాక్ట్ చేసే యాక్టర్స్ వరకు వాళ్ళందరి కష్టం. సో దాన్ని అంత సింపుల్గా తీసుకెళ్ళి ఒక వెబ్సైట్లో పెట్టేసి ఆడియన్స్కి ఇచ్చేస్తే ఆ, దానివల్ల ఎంతోమంది జీవనోపాధి కోల్పోతున్నారు, ఎన్నో వేల కోట్ల నష్టం జరుగుతుంది సినిమా ఇండస్ట్రీకి. సో ఆ, ఆ, నేను రిక్వెస్ట్ చేసేది ఆడియన్స్కి ఒకటే, ప్లీజ్ మీరు ఓటీటీలో చూద్దాం థర్టీ డేస్లో అని చెప్పి ఆగద్దు, థియేటర్స్కి వెళ్ళండి, చూడండి. ఎందుకంటే ఈ రోజు మీరు చూసే చిన్న స్టార్సే రేపు పెద్ద స్టార్స్ అవుతారు. మీరు పెద్ద స్టార్ సినిమాలే మేము థియేటర్స్లో చూస్తాము అంటే ఆ, మాకు ఏదో ఒక రోజు అంటే ఈ చిన్న స్టార్స్కి ఎప్పటికీ స్కోప్ ఉండదు. సో దయచేసి I'm requesting all the audience, please థియేటర్స్కి వెళ్ళండి, సినిమాని చూడండి, encourage movie, encourage cinema. Thank you so much.
Thank you, thank you Vikrant గారు.